మనకు ఒక ఐదు ఎకరాల సైట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంటుంది. ఇది కొంచెం సాగు చేయక కొంచెం పిచ్చి మొక్కలన్నీ మొలిచినాయి. మనకు మొత్తం టోటల్గా ఇది ఐదు ఎకరాలు ఉంటుంది. కంప్లీట్ ప్లేన్ ల్యాండ్ ఇది. ఇగో దీనికి దారి వచ్చేసి ఇగో ఇది. అక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంటుంది, ప్లస్ డాంబర్ రోడ్ ఉంటుంది అక్కడ. ఆ విలేజ్ నుంచి లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. ఇంకో సైట్ వచ్చేసి ఇగో ఇది. కంప్లీట్ ఇది ప్లేన్ ల్యాండే ఉంటుంది. చుట్టూ కడి లేచి ఉంది, అక్కడ కనిపిస్తుంది కదా. అక్కడ నుంచి అట్లా ఆ నుంచి ఇట్లా కడి లేచింది, చుట్టూ కూడా కడి లేచింది ఇట్లా. ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. మనకు ఒక ఐదు ఎకరాలు కావాలి, తక్కువ ధరలో కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. కంప్లీట్ రెడ్ సైడ్లో ఉంటుంది, మనకు మంచి హైట్ పొజిషన్లో ఉంటుంది, ఒకటే లెవెల్లో ఉంటుంది బిట్టు మాత్రం. ప్లస్ మనకు రఘునాథ్పల్లి హైవే ఉంది కదా, హైదరాబాద్ టు వరంగల్ హైవే, రఘునాథ్పల్లి మండల్ టౌన్ నుంచి లోపలికి ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ అట్లా వస్తుంది. ప్లస్ జనగామ జిల్లా నుంచి ట్వంటీ టూ కిలోమీటర్స్ అట్లా వస్తుంది సైట్ వరకు. మండల్ హెడ్ క్వార్టర్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అట్లా వస్తుంది. Clear title property. Hyderabad నుంచి వచ్చేసి వన్ టెన్ కిలోమీటర్స్ అట్లా వస్తుంది సైట్ వరకు కూడా. మనకు తక్కువ ధరలో కావాలి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి సైటు. మనకు కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. సాయిల్ పరంగా వచ్చేసి మనకు మంచి హైట్ పొజిషన్లోనే ఉంటుంది కూడా. ఇటు చుట్టుపక్కల చూడండి, మొత్తం పొలాలే అక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం పొలాలే అక్కడ. మనకు మంచి వాటర్ బెల్ట్ ఉన్న ఏరియా కూడా ఇక్కడ. తక్కువ ధరలో కావాలనుకున్న వాళ్ళకి మాత్రం బాగుంటుంది ఇది. Five acres.